దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విసిదపరిచిరి.
మరీ పూర్తిగా అతనికి విశదపరచిరి.
ఏం చేస్తున్నారట? ఈ అలెక్సంద్రుడైన అపోలో చెప్తున్నటువంటి మాటలను అకుల ప్రిస్కిల్ల ఏం చేస్తున్నారంట?
వింటూ
విని అంటున్నాడు చూడండి. దేవుడు ఏం చేస్తున్నాడట? ఆయన చెబుతుంటే వింటున్నారట. విని అతనిని ఇంట్లో చే ఇంట్లో చేర్చుకున్నారు.
చేర్చుకుని
చేర్చుకొని దేవుని మార్గమును మరి పూర్తిగా అతనికి విసిదపరిచిరి.
దే
ఏం చేస్తున్నారట? దేవుని దేవుని మార్గమును మరీ పూర్తిగా అతనికి విసిదపరిచిరి.
దే
ఇదిగో అపోలో, నీకు బాప్తిసం ఇచ్చు యోహాను యొక్క యోహాను ఇచ్చు బాప్తిసం మాత్రమే నీకు తెలుసు, కానీ యేసు బోధనలు నీకు తెలుసా? తెలియదు కదా. యేసుక్రీస్తు బోధనలు నీకు తెలియవు కదా. యేసుక్రీస్తు బోధనలు ఇదిగో పౌలు గారికి తెలుసు. పౌలు గారికి తెలుసు కనుక పౌలు గారి వెంట తిరిగినటువంటి మాకు కూడా, మేము కూడా నేర్చుకున్నాము, వాక్యము పట్ల పట్టు సాధించాము, మేము కూడా జ్ఞానులమయ్యాము. పౌలు వెంట తిరిగి మేము కూడా జ్ఞానులమయ్యాము కనుక నీకు కేవలము యోహాను ఇచ్చు బాప్తిసం వరకు అంతవరకే నీకు తెలుసు, కానీ యేసు బోధనలు నీకు తెలియవు. కనుక ఇదిగో అపోలో, మేము నీకు చెప్తాము, కూర్చో వినయ్యా అన్నాడట. అన్నారట ఎవరు?
అస్-
అకుల ప్రిస్కిల్లా. అపోలో ఎలాంటి వాడు? ప్రావీణ్యుడు, వాక్యము పట్ల పట్టు కలిగిన వాడు. అలాంటి ప్రావీణ్యుడికి పట్టు కలిగిన వారికి అకుల ప్రిస్కిల్ల ఒక డేరాలు కుట్టేవారు. వాడి ఒక డేరాలు కుట్టేవారు ఏం నేర్పిస్తున్నారు? ఏం నేర్పిస్తున్నారు?
దేవుని గురించి వాక్యం.
ఏమండి? దేవుని గురించినటువంటి మాటలు పూర్తిగా చూడండి. అక్కడ రాస్తే అకుల్లా ప్రిస్కిల్లయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గమును మరీ పూర్తిగా, అంటే ఆయనకు తెలియని సంగతులను కూడా మరి ఆయనకేం చేస్తున్నారంటే వారు పూర్తిగా విశదపరిచిరి, నేర్పించారట నేర్పించారట. అంటే అపోలో, మీరు ఎవరు? డేరాలు కుట్టుకునేవారు, మీకు తినడానికి లేదు, నేను విద్వాంసుడను, వాక్యం పట్ల పట్టు కలిగిన వాణ్ణి, జ్ఞానము కలిగిన వాణ్ణి, మీరు చెప్తే నేను వినాలా అన్నాడా? అన్నాడమ్మా అపోలో అన్నాడా? ఏం చేశాడు అంటే వారి దగ్గర కూర్చుకొని కూర్చొని వినయంగా నేర్చుకున్నాడు. అలాంటి వాడు ప్రావీణ్యుడు, పట్టు కలిగిన వాడు, వాడి దగ్గర కూర్చొని వినయంగా వాక్యాన్ని నేర్చుకున్నారు. అంటే అలాగ మనం కూడా ఇదిగో చెబుతున్నటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా మనం చూడకూడదు. వాడు చిన్నోడా పెద్దోడా, జ్ఞానం ఎంత ఉంది, నా వయసు అంత లేదు వానికి.